నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి విజయవాడకు చెందిన సార్ పేరు అయితే వివేకానంద వర్మ గారు అయితే వివేకానంద వర్మ గారు విజయవాడ నుంచి అయితే నాకు ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. ఈరోజు ఫుల్ పేమెంట్ చేసి ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి పంపిమంటే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నానండి. ఇంకా మరొకసారి అయితే దీని డీటెయిల్స్ చెప్తాను. Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. First owner vehicle, two thousand eighteen model. Model చూసుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అది యూజ్ చేయలేదు. ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ వెనక గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. బానెట్ నుంచి డిక్కీ దాకా నాలుగు డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్గా ఉంది వెహికల్. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇంకా ఈ బండికి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి సార్ కూడా క్లియర్గా చెప్పాను. కావాలంటే అవి చేపించి ఇచ్చాం సార్ అంటే లేదు, నేను ఒరిజినల్గా అలాగే నేను అక్కడ చేయించుకుంటామని చెప్పేసి అని అన్నారు. ఇంకా అంతకు మించి అయితే బండి మీద ఎటువంటి చిన్న కంప్లైంట్ లేదండి. చాలా అంటే చాలా బాగుంది బండి అయితే, సిల్వర్ కలర్ వెహికల్. ఇప్పుడు ఈ బండి నేనైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అక్కడ నుంచి అయితే బై రోడ్ అయితే సార్ వాళ్ళు అయితే తీసుకెళ్తా అన్నారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు బండి రౌండ్ అప్ చేసి చూపిస్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఐ సిరీస్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్లు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటివి ఉన్నాయి, చూసుకోవచ్చు. బిఐ సిరీస్ అన్ని కూడా గ్లాసులు, ఈ గ్లాసులు చూడండి, గ్లాస్ కొంచెం కిందికి దించారు, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్ గా ఉంది, కంపెనీ పేస్టింగ్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. స్టెప్నీ టైర్ చూపిస్తాను ఒకసారి మీకు, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ ఉంది. వీల్ రాడ్ జాకీ పైన కూడా ఇప్పటివరకు అయితే యూజ్ చేసినట్టయితే కనిపించట్లేదు. ఇంకా కంపెనీ లేబుల్స్ కూడా అలాగే ఉన్నాయి.
రైట్ సైడ్ అయితే స్క్రాచెస్ ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ అయితే ఒకటి రెండు చోట్ల. అవి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తాయి, దూరం నుంచి చూస్తే అసలు అయితే మనకైతే కనిపించవు అవి. ఎక్ బార్ చాబీ దేవా. ముప్పై మూడు వేల ఆరు వందల పంతొమ్మిది కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. చూసుకోవచ్చు అండి. ఇవి కూడా ఇంత మట్టుకి చాలా నీట్గా అయితే వాడారు. ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారండి. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఫుల్లీ బకెట్ సీట్లు అయితే, లెదర్ సీట్ కవర్లు అయితే వాళ్ళు అయితే చేయించుకున్నారు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. రూప్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే బండి అయితే ఒక రౌండ్ చేసి చూపించాను. Two thousand eighteen model Maruti Suzuki Vitara BREEZA V D I variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. నాలుగు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఈ కార్ నేను సార్ వాళ్ళకైతే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ఆరు లక్షల ముప్పై వేలకి ఇప్పించానండి ఢిల్లీలో, ఇంక్లూడింగ్ ఎన్ఓసి తోటి కలిపి ఆరు లక్షల ముప్పై వేలకి ఇప్పించాను. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you.